తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ, నాయకులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఎదురులేని అధికారాన్ని చలాయిస్తున్నప్పుడు, శ్రీమతి ఇందిరాగాంధీ బలమైన నాయకురాలుగా కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి కాంగ్రెస్ను అధికారంలో నుంచి దించి ఒక కాంగ్రెసేతర రాజకీయ పార్టీ తెలుగు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారం వచ్చే విధంగా కృషి చేశారు పెద్దలు నందమూరి తారక రామారావు గారు. ఆంధ్రప్రదేశ్లోనే కాంగ్రెసేతర రాజకీయాలకు నాంది పలకటం కాదు, తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు ఈ దేశంలోనే కాంగ్రెస్కు ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి తయారవటం కోసం కూడా వారి యొక్క సేవలు ఉపయోగపడ్డాయి.
తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి పూలమాల వేసి నివాళులు అర్పించి మీ అందరితో ఆయనాటి సమస్యలు కొన్ని మీకు పంచుకుంటే ఈనాటికి అవే సమస్యలు కనపడుతూ ఉంటుంటాయి. పేదవాడికి ప్రతివాడికి ఇల్లు ఇవ్వాలి, పేదవాడికి ప్రతివాడికి కూడా స్వశక్తి మీద నిలబడటానికి ఉద్యోగం ఇవ్వాలి, బట్టలు ఇవ్వాలి, తిండి పెట్టాలి. ఆ ప్రాతిపదిక మీద ఆయన ఆవేళ జెండా ఏర్పాటు చేసినప్పుడు కూడా గుడిసె, చక్రం, నాగలి ఇవన్నీ పెట్టి తెలుగుదేశం జెండాని ఆయన ఆవిష్కరించారు.
తెలుగుదేశం లేకపోతే ఆంధ్ర రాష్ట్రం లేదు. రెండు కోణాల్లో అతను ఒక దేవుడిగా భావించవచ్చు అన్నమాట. ఒకటి ఫిలిం ఇండస్ట్రీ, రెండోదేమో రాజకీయం. ఫిలిం ఇండస్ట్రీలో ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం కల్చర్ ఇంకా సగౌరవంగా చెప్పుకోవడానికి భారతదేశంలో తెలుగుదేశం తెలుగుతనం చెప్పుకోవడానికి అటువంటి మహానుభావుడు తీసినటువంటి మంచి ఆ మూవీసే ఆ కల్చర్ని కాపాడే అన్నమాట.